హన్మకొండ జిల్లా కేంద్రం రామ్నగర్లోని మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు ఇవ్వొద్దని సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు మంత్రి ఇంటిని ముట్టడించారు. 3000 రూపాయల వేతనం ఉండగా ఎన్నికల సమయంలో 10,000కు పెంచుతానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అమలు చేయకపోవడమే కాక మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు అప్పగిస్తూ ఓట్ల కోసం మోసం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళగా మంత్రి సాటి మహిళల సమస్యలను అర్థం చేసుకుంటుందని వస్తే అరెస్టు చేయించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు మంత్రి ఇంట్లోకి చొచ్చుకుపోయేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేసి సుబేదారి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి మాధవి మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో అక్రమ అరెస్టుల పర్వం కొనసాగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు అప్పగించడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు ఉపాధి పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్కారు ఈ నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని, లేదంటే సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.